హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు మహాలక్ష్మి, అందరూ నన్ను మహి అని పిలుస్తారు. మరి మీరేమని పిలుస్తారో చెప్పండి. మా YouTube channel name Mahalakshmi P K T channel. ఈరోజు డైట్ ఫుడ్లో భాగంగా అండుకొర్రలు మరియు కాకరకాయ పులుసు. మరి ఇందులోకి ఫ్రై ఉండాలి కదా, అందుకే ఆలు ఫ్రై చేశానండి. వెజిటేబుల్ కర్రీస్లో కాకరకాయ చాలా చేదుగా ఉంటుందని మనమందరం కూడా దీన్ని అవాయిడ్ చేస్తాము. కానీ దీనివలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. మన బాడీలో ఉండే సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉన్న ఉంటే వాటిని రిమూవ్ చేయవచ్చు, అంటే వాటిని తొలగించుకోవచ్చు. ఇందులో చాలా పోషకాలు ఉన్నాయండి. కర్రీని ఫ్రైలా కాకుండా ఒక్కొక్కసారి పులుసులా కూడా చేసుకోవచ్చు. ఇది చేదుగా లేకుండా చిన్న బెల్లం ముక్క వేసుకుంటే సరిపోతుంది పులుసులోని, అలా బ్యాలెన్స్ అవుతుంది. వీడియోలో చూపించిన విధంగా పులుసు అనేది తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళు, అంటే షుగర్ ఉన్న వాళ్ళకి రోజు రోజుకి షుగర్ లెవెల్స్ అనేవి పెరిగిపోతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు వారానికి టూ టైమ్స్ తీసుకోవడం తీసుకోవడం వలన ఈ కాకరకాయ కర్రీని వాళ్ళకి షుగర్ లెవెల్స్ అనేవి తగ్గుతాయి. అలాగే చిన్నపిల్లల్లో చాక్లెట్స్ ఎక్కువగా తింటూ ఉంటారు. అలాంటి వాళ్లకు నును పురుగులు అనేవి ఎక్కువగా ఉంటాయి. దానివల్ల వాళ్ళు నొప్పి నొప్పి అనొచ్చు. అలాంటి వాళ్లకు ఇలా పులుసు రూపంలో పెట్టడం వలన కూడా ఆ నును పురుగులు అనేవి మోషన్ రూపంలో వచ్చేస్తాయి. ఇలా చేయడం వలన చాలా మంచిది. ఈ కాకరకాయ కర్రీని ఫ్రైలా కర్రీనే కాకుండా ఫ్రైలా కూడా చేసుకుని తినవచ్చండి. అలాగే ఒక్కసారి ఈ పులుసు అనేది ఇలా పెట్టి చూడండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇలాగ వారానికి టూ టైమ్స్ అయినా సరే కాకరకాయని పులుసులా పెట్టుకుంటాము. నేను ఇలాగే పెడతాను ఎప్పుడూ కూడా. మా పిల్లలకి నేనే స్వయంగా తినిపిస్తాను. వాళ్ళకి కాకరకాయ కాకుండా పులుసు అనేది వెళ్ళడం వలన ఆ కడుపులో ఏమైనా ఉంటే అవి వా తొలగించుకోవచ్చు కదండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి.